హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం చేసేది చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే రవ్వ కేసరి. చిన్న పిల్లలకైనా పెద్దలకైనా నచ్చే ఈ స్వీట్ స్పెషల్గా ఫెస్టివల్స్లో లేదా గెస్ట్స్ వచ్చినా వెంటనే చేసుకునే స్పెషల్ dessert. ఒక్కసారి మీరు చేసి చూస్తే చాలు, రవ్వైనా ఇది ఇంత అద్భుతంగా ఉంది అని ఎవ్వరూ ఊహించలేరు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ రవ్వ కేసరి. ఇంత రుచిగా ఎలా వచ్చిందో తెలుసుకోవాలా? అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక బాండి తీసుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. మనం తీసుకునే కప్పు కొలతలతో అరకప్పు నెయ్యి అయితే కంపల్సరీ పడుతుందండి రవ్వ కేసరికి. ఇలా నెయ్యి తీసుకుని డ్రై ఫ్రూట్స్ మనం ఏదైతే వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. నేనైతే కాజు, కిస్మిస్, వాటర్ మిలాన్ సీడ్స్ ఈ మూడు యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇంకా ఆల్మండ్, ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే అవన్నీ వేసుకోండి, హెల్తీగా కూడా బాగుంటుంది రవ్వ కేసరి. ఇవన్నీ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే బాండీలో మనం ఒక కప్పు రవ్వనైతే తీసుకోవాలండి. సూజీ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వనైతే తీసుకోవాలి. రవ్వ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు చాలా నీట్గా సిమ్లో పెట్టుకుని వేయించాలండి. రవ్వ వేగడంలోనే ఉంటుంది రవ్వ కేసరి టేస్ట్ అంతా. చూడండి, అది అలా వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం వాటర్ని అయితే హీట్ చేసుకుందాం. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే పడుతుందండి. కప్పు కొలతలతో కరెక్ట్గా చెప్తున్నాను వినండి. ఒక కప్పు సూజీ రవ్వకి 3 కప్పుల వాటర్ ఇలా మరిగించి వేగుతున్న రవ్వలో అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా రవ్వ చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలండి, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మనకి వేగింది అంటే నెయ్యి సువాసన చాలా మంచిగా వస్తుందండి. అప్పుడైతే మనకి ఈ రవ్వ వేగిపోయినట్టు అర్థం. ఇలా ఇప్పుడు ఇలా వేగిన రవ్వలోకి ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్న వాటర్ని అయితే యాడ్ చేసేద్దాం. చూడండి, ఇలా వేయించడం వల్ల ముద్ద కూడా కట్టదండి. రవ్వ అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేసేసి వాటర్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు కలుపుతూ ఉండండి. అలా చేస్తే రవ్వ అంతా కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే yellow food colour, red food colour ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది వేసుకోండి. లేదు అంటే ఫుడ్ కలర్ వేయకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేసేయండి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. ఇలా నేను చెప్పిన విధంగా రవ్వ కేసరి చేస్తే ఎప్పుడు మనం 2 డేస్ 3 డేస్ అయితే నిల్వ ఉంటుందండి ఇది.
3 డేస్ అయినా కూడా అస్సలు గట్టి పడకుండా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి రవ్వ కేసరి. కంపల్సరీ ట్రై చేయండి. ఒక కప్పు సూజీ రవ్వకి కప్పున్నరైతే షుగర్ పడుతుందండి. మీకు ఇంకా ఎక్కువ షుగర్ తింటాము అంటే 1 కప్పు వేసేసుకోండి, లేదు తక్కువ షుగర్ తింటామంటే 1 కప్పు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ పంచదార అంతా కూడా రవ్వలో కరిగేంత వరకు కలపండి. ఒక 5 మినిట్స్ అయితే పడుతుందండి. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యి రవ్వలో కలిసేంత వరకు కలిపేసేయండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మాత్రమే కలపండి. చూడండి, ఇప్పుడు మెల్ట్ అయిపోయింది షుగర్ అంతా కూడా. కేసరి అయితే దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం నెయ్యిని అయితే యాడ్ చేయాలండి. చూడండి, నెయ్యిని యాడ్ చేసుకుని 2 బ్యాచెస్ కింద నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలిపేసేయండి. ఫస్ట్ వేసిన నెయ్యి కలిపిన తర్వాత రెండోసారి కూడా నెయ్యి యాడ్ చేసి కలపండి. అంతేనండి, మనకి కేసరి అయితే రెడీ అయిపోయింది. ఒక్క 5 మినిట్స్ నెయ్యి వేసిన తర్వాత బాగా వేయించి ఎప్పుడైతే మనకి బాండి నుంచి సెపరేట్ అవుతుంది కేసరి అనేది, అప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసేయండి. అంతేనండి, ఎంతో అద్భుతమైన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తుందా? అంత అందంగా అద్భుతంగా ఉందండి ఈ రవ్వ కేసరి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.